పోలవరం ప్రాజెక్టు వెనుక జలాలు ముంపు కారణంగా తెలంగాణలో కలిగే ప్రభావంపై IIT హైదరాబాద్ అధ్యయనం చేయనుంది. పోలవరం ముంపు అంశంపై సమగ్ర అధ్యయనం చేయాలన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు నీటిపారుదల శాఖ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై రెండులో గోదావరి నదికి వచ్చిన వరదల కారణంగా పోలవరం ప్రాజెక్టు వెనుక జలాలతో వాటిల్లిన నష్ట ప్రభావంపై అధ్యయనం కోసం IIT హైదరాబాద్తో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఏడు అంశాలపై అధ్యయనం చేయాలని ఐఐటికి లేఖ రాశారు. అందుకోసం పంతొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు చెల్లించేలా నీటిపారుదల శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. భద్రాచలం పట్టణం ప్రధాన కట్టడాలున్న ప్రాంతాలకు సంబంధించి హద్దులు, దుమ్ముగూడెం నుంచి తెలంగాణ సరిహద్దు వరకు నదీ ప్రవాహం, పోలవరం ప్రాజెక్టుకు ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల వరద వస్తే తెలంగాణలో ముంపు సంబంధిత అంశాలపై అధ్యయనం చేయనున్నారు. కిన్నెరసాని ఇతర స్థానిక వాగులు పోటెత్తడం, భద్రాచలం పట్టణం నుంచి వర్షాకాలంలో నదిలోకి చేరే ప్రవాహం తదితరాలను పరిశీలించాల్సి ఉంటుంది. భద్రాచలం పరిసర ప్రాంతాల్లో వరదల సమయంలో ఉత్పన్నమయ్యే పరిస్థితులు, వెనక జలాల ముంపు ప్రమాద స్థాయిల వివరాల సేకరణ, వరదల నివారణకు తీసుకోవాల్సిన చర్యలు, ముంపు ప్రాంతాల్లో చేపట్టాల్సిన సహాయక చర్యలపై అధ్యయనం చేయాల్సి ఉంటుంది.